హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఏ రీడింగ్ చేయబోతున్నానంటే మీ పార్ట్నర్ అండ్ third పార్టీ వారి గురించి రీడింగ్ చేయడం జరుగుతుందండి. ఈరోజు ఎనర్జీస్ కూడా చూస్తే మీ పర్సన్ అండ్ ఈ third పార్టీ వారి మధ్య అంత సఖ్యత లేదు. మీ పర్సన్ మనసులో ఒక కన్నింగ్ మైండ్ సెట్ అయితే కనిపిస్తుందండి. అంటే ఈ third పార్టీ వారిని మోసం చేసే ఉద్దేశం ఉంది, చేస్తున్నారని కూడా ఈ కార్డ్ ఎనర్జీస్ రావడం మీద జరిగింది. అసలు ఈ third పార్టీ వారిని మోసం చేయవలసిన అవసరం ఏముంది అండ్ ఇక్కడ వారి నిర్ణయాలు ఏంటి, అసలు ఈ third పార్టీ వారితో రిలేషన్షిప్ సిచ్యువేషన్ ఎలా ఉన్నాయి, వీటికి సంబంధించి ఈ రీడింగ్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి timeless reading and general reading కూడా. ఈరోజు ఎనర్జీస్ మాత్రం third పార్టీ వారి గురించే రావడం అయితే జరిగింది. ఈ రీడింగ్ అనేది అందరూ చూడవచ్చండి. బంధంలో కలిసి ఉన్నా కలిసి లేకపోయినా సరే ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక third party సిచ్యువేషన్ అన్నది ఉంటుంది. ఈ రకంగా కూడా మీరు ఈ రీడింగ్ అనేది తీసుకోవచ్చండి. పర్టికులర్గా ఒక రిలేషన్షిప్ అనే కాదు, అందరూ ఉంటారు. ఫ్రెండ్స్ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎనీ అండి. ఈ రకంగా మీరు third పార్టీ గురించి ఇలా రీడింగ్ కూడా తీసుకోవచ్చు. అసలు మీ పర్సన్ లైఫ్ సిచ్యువేషన్లో ప్రజెంట్ వారి లైఫ్లో ఏం జరిగింది అని నేను ప్రశ్న వెయ్యగా చాలామంది అడుగుతున్నారు third పార్టీ వారి గురించి కూడా. సో ఈ రకంగా కూడా నేను ఎనర్జీస్ తీయడం అయితే జరుగుతుందండి. ఎనర్జీస్ ఏంటంటే మొదటి ఎనర్జీస్ కార్డ్ ఏమో మీ పర్సన్ సంబంధించి, రెండవ ఎనర్జీస్ కార్డ్ ఏమో third పార్టీ వారికి సంబంధించి. ఇక్కడ సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డ్స్లో నేను ఇక్కడ రెండు ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీయడం జరుగుతుందండి. మొదటి ఎనర్జీస్ కార్డ్ మీ పర్సన్ సంబంధించి ఎనర్జీస్ అండ్ రెండవ ఎనర్జీస్ కార్డ్ third పార్టీ వారికి సంబంధించి. ఇక్కడ మొదటి కార్డు అంటే మీ పర్సన్ అసలు లైఫ్ సిచ్యువేషన్ అండ్ రెండవ ఎనర్జీస్ కార్డ్ third పార్టీ వారి సిచ్యువేషన్. మొదటి ఎనర్జీస్ కార్డు మీ పర్సన్ అయితే కొత్త జీవితం అయితే కోరుకుంటున్నారు. రెండవ ఎనర్జీస్ కార్డులోనేమో ఈ third పార్టీ వారేమో మీ పర్సన్తో గొడవలు పడుతున్నారు. వీరిద్దరి మధ్య అసలు బాండింగ్ అయితే కరెక్ట్గా లేదండి. మీ పర్సన్ ఏమో స్వార్థంగా వారి లైఫ్లో కొత్త జీవితంలాగా ప్రారంభించాలి అనుకుంటున్నారు. అది మీతోనా లేదంటే ఈ third పార్టీ వారితోనా అంటే నెక్స్ట్ రీడింగ్లో మీకు సమాధానాలు అయితే వస్తాయి. ఈ ఎనర్జీస్ ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ లైఫ్ సిచ్యువేషన్ అయితే వారి లైఫ్లో చాలా విషయాలు నేర్చుకున్నారండి. అండ్ వారికి తెలిసిన జీవితం అండ్ తెలుసుకున్న జీవితంలో డిఫరెన్స్ అయితే తెలుసుకున్నారు. అంటే ఇక్కడ మిమ్మల్ని కాదనుకుని ఈ third పార్టీ వారితో రిలేషన్ కానీ లైఫ్ కానీ స్టార్ట్ చేశారు. కానీ ఈ లైఫ్లో అయితే మీ person సంతోషంగా ఉండలేకపోతున్నారు, ఉండలేరు కూడా. ఇక్కడ మీ పర్సన్కి ఒక రకంగా చెప్పాలంటే వ్యామోహం తగ్గిపోవచ్చు, ప్రేమ తగ్గిపోవచ్చు, అండ్ ఇంకా కొత్త జీవితం చూడాలి, వీరితో బోరింగ్ లైఫ్గా వారైతే ఆలోచిస్తున్నారండి మీ person వచ్చేసి. ఇక్కడ మళ్ళీ మీతో లైఫ్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారా, లేదంటే వేరే న్యూ పర్సన్ తోటి ఏమైనా లైఫ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? ఇక్కడ third పార్టీ వారితో అంత బాండింగ్ అయితే కనిపించట్లేదు. ఇక్కడేమో third పార్టీ వారేమో మీ పార్ట్నర్తో కోపంతో గొడవ పట్టలేదండి. ఇప్పుడు మీరు ఎలా మీ person గురించి ఎంత బాధపడుతున్నారో, ఎంత ప్రయత్నం చేస్తున్నారో, మిమ్మల్ని పట్టించుకోకుండా వారి స్వార్థం కోసం, వారి సంతోషం కోసం వారి లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మీ person వచ్చేసి బాధ్యత లేకుండా అండ్ వారి లైఫ్ ఎలా కోరుకుంటే అలానే ఉండాలి అన్నట్టు మీ person అయితే ఉండేవారు. ప్రజెంట్ third పార్టీ వారితో కూడా అలానే ఉంటున్నారండి. ఇక్కడ third పార్టీ వారు వచ్చేసి మీ person విషయంలో చాలా నిజాలు తెలుసుకోవడం కానీ అండ్ మీ పర్సనే వీరిని మోసం చేయడం కానీ సంథింగ్ ఏదో అయితే జరిగింది. ఇక్కడ ఈ రెండు ఎనర్జీస్ కార్డ్కి మీకు ఇంకా క్లారిఫికేషన్ రావాలి అంటే నేను ఇక్కడ సఫర్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో మూడు ఎనర్జీస్ కార్డు అయితే తీస్తాను. మూడు ఎనర్జీస్ కార్డు ఏంటంటే పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్, దీనికి సంబంధించి మూడు ఎనర్జీస్ కార్డ్. నేను తీయబోయే ఎనర్జీస్ కార్డ్ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ గురించి అయితే తీస్తున్నానండి. ఇక్కడ రిలేషన్ బ్రేక్ అయిపోతుంది అండ్ మనస్పర్ధలు కనిపిస్తున్నాయి, కొన్ని కొన్ని సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మీ person అయితే రిలేషన్ బ్రేక్ చేసుకుంటున్నట్టే అనిపిస్తుందండి, చాలామందికి దూరం అవుతున్నట్టు. ఇక్కడ పాస్ట్ లైఫ్ ఎనర్జీస్ కార్డ్ చూస్తేనేమో ఇక్కడ మూవ్ ఆన్ అయిపోయారు, అంటే మీ లైఫ్ నుండి మూవ్ ఆన్ అయిపోయి వాళ్ళ లైఫ్లో వాళ్ళ లైఫ్ అయితే చూసుకున్నారు. ఫ్యూచర్లో జరిగేది ఏంటి అంటే మళ్ళీ ప్రపోజల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక్కడ మీకు ఎలా తీసుకోవాలి రీడింగ్ అంటే ప్రజెంట్ ఇక్కడ టవర్ కార్డ్ వచ్చింది. ప్రజెంట్ మీ person ఒక రిలేషన్లో ఉండటం కానీ, అండ్ రిలేషన్ అనే కాదండి, వారి చుట్టూ ఉన్న వారితో మంచి బాండింగ్ ఉండడం కానీ, వారు ఎవరైనా కావచ్చు, మీరు తప్ప మీ పర్సన్కి అందరూ నచ్చుతారు, అందరూ చుట్టాలి, అందరూ వారితో మంచిగా ఉంటారు, అందరూ మంచి వాళ్ళే, మీరు తప్ప. అందుకే మీ person మిమ్మల్ని అర్థం చేసుకోకుండా వేరే వారి కోసం మీ లైఫ్ నుండి వెళ్ళిపోయారు పాస్ట్లో.
అంటే ఈ చుట్టూ ఉన్నవారు జీవితం అయితే చూపించారు కదా, మీతో ఉన్న జీవితం వారికి అర్థం అవ్వలేదు, అర్థం చేసుకోలేరు. అంటే మీరు ప్రేమని ఎక్స్ప్రెస్ చే చేయవచ్చు, అలానే వారిని అర్థం చేసుకున్నారు కాబట్టి మీ పార్ట్నర్ మిమ్మల్ని లైట్ తీసుకోవడం, ఇక్కడ చుట్టూ ఉన్న వారికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, ప్రయారిటీ ఇవ్వడం అయితే చేశారు. ప్రజెంట్ అయితే ఏం జరిగిందంటే ఈ చుట్టూ ఉన్న వారితో విభేదాలు అయితే రావడం అయితే జరిగింది. అది ఎవరితోనైనా కావచ్చు. ఇప్పుడు ఫ్యూచర్లో ఏంటంటే వారి లైఫ్లో ఒక కొత్త ధనాన్ని కోరుకుంటున్నారు. అంటే కొత్త ఫ్రెండ్స్ కానీ, కొత్త రిలేషన్స్ కానీ, అండ్ ఇటు మీరు కాక ఇటు third పార్టీ వారు కాక వేరే వారిని మ్యారేజ్ చేసుకోవాలనుకోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే జరగబోతున్నాయండి. ఇక్కడ అంత క్లారిటీ కూడా రాలేదు. నెక్స్ట్ ఎనర్జీస్ బట్టే రీడింగ్ అయితే వస్తుంది. ప్రజెంట్ అయితే ఇక్కడ రిలేషన్ అయితే బ్రేక్ అయిపోతుంది. అది మీతో అయితే కాదండి. ఇక్కడ పాస్ట్ లైఫ్లో అయితే మీ నుండి మూవ్ ఆన్ అయిపోయారు. ఫ్యూచర్లో వేరే వారికి ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అది మీకా లేదంటే న్యూ పర్సన్కా? ఇక్కడ third పార్టీ వారితో అయితే టోటల్లీ రిలేషన్ అయితే బ్రేక్ అయిపోయింది. టవర్ కార్డ్ ఒక రకంగా తీసుకోవాలి అంటే ఇప్పుడు రిలేషన్ బ్రేక్ చేసుకున్న వారితోనే మళ్ళీ రిలేషన్ కంటిన్యూ చేయాలని, అలానే రిలేషన్ ఎవరితో ఉన్నారో వారితో రిలేషన్ బ్రేక్ చేసుకోవాలని, ఇలాంటి ఎనర్జీస్ అయితే వస్తున్నాయండి. మీ లైఫ్ నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళినారే ఫ్యూచర్లో మీకు ప్రపోజల్ అయితే ఇవ్వబోతున్నారు అని కూడా ఈ రకంగా కూడా ఎనర్జీస్ వస్తున్నాయి. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ ఏంటంటే ఈ ఎనర్జీస్లో అయితే third పార్టీ వారి గురించి అండి. ఇక్కడ third పార్టీ వారు అండ్ మీ పార్ట్నర్ సంబంధించి మొదటి ఎనర్జీస్ కార్డ్ తీయబోయేది ఏంటంటే మీ పర్సన్ ఈ third పార్టీ వారితో బాండింగ్ ఎలా ఉంది అంటే బంధం ఎలా ఉంది అంటే ఇక్కడ మోసం అయితే జరుగుతుందండి. ఈ మోసం ఎవరిని చేయాలి అనుకుంటున్నారు? వీరు మోసపోతున్నారా లేదంటే ఈ third పార్టీ వారిని మోసం చేయాలనుకుంటున్నారా, లేదంటే ఈ third పార్టీ వారి మీ పర్సన్ మోసం చేయబోతున్నారా అంటే రిమైన్ ఎనర్జీస్ కార్డులో అయితే సమాధానాలు వస్తాయి. ఇక్కడ మీ పర్సన్ అయితే కొంచెం కన్నింగ్ తనం అయితే కనిపిస్తుందండి. ఫస్ట్ ఎనర్జీస్ కార్డ్ బట్టి ఈ కార్డ్కి రిలేటెడ్గా చూస్తుంటేనేమో మీ పర్సన్ వైపే తప్పున్నట్టు సూచిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ అసలు ఈ third పార్టీ వారితో అంత బాండింగ్ ఫీల్ అవ్వకపోవడానికి కారణం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అంటే ఈ ఎనర్జీస్ కార్డ్ మీ పర్సన్ సంబంధించి ఇది ఏం సూచిస్తుందంటే స్టక్ ఎనర్జీ ఫీల్ అయ్యారు. అంటే ఇక్కడ third పార్టీ వారితో అంత లైఫ్ అయితే వారికి బోరింగ్గా అనిపించడం, ముందుకు వెళ్ళే అవకాశం అయితే లేదండి. లైఫ్ third పార్టీ వారితో లైఫ్ని కంటిన్యూ చేయాలని అనుకోవట్లేదు. అంటే ఈ జీవితం ముందుకు వెళ్ళాలా లేదంటే మళ్ళీ పాస్ట్ లైఫ్కి రావాలా, ఇలా స్టక్ ఎనర్జీ అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ third పార్టీ వారేమో మీ పర్సన్ విషయంలో బాండింగ్ అనే కాదండి, ఇక్కడ ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉంది. అంటే మీ person మీ person అంటే ఈ third పార్టీ వారికి అంత ఇష్టం. ఈ third పార్టీ వారు వచ్చేసి మీ పర్సన్తో చాలా బాండింగ్ ఉన్నారు. ఇక్కడ మీ person వచ్చేసి వీరితో ఫేక్ రిలేషన్షిప్ అయితే చూపిస్తున్నారు. అంటే ఎమోషన్స్ ఫీలింగ్స్ నిజమైన ఎమోషన్స్ ఫీలింగ్స్లా చూపిస్తున్నారు, కానీ అవేమీ నిజం కాదండి. ఇక్కడ మీ person ఈ third పార్టీ వారిని వాడుకోవడం కానీ అండ్ మీ విషయంలో మోసం చేస్తున్నారని ఈ కార్డ్ ఎనర్జీస్ అయితే సూచిస్తుంది. ఇక్కడ third పార్టీ వారు అయితే చాలా కనెక్ట్ అయిపోయారండి మానసికంగా, శారీరకంగా. ఇక్కడ మీ పార్ట్నర్ మోసం చేస్తున్నారని కూడా తెలుసుకోలేకపోతున్నారు. కానీ ఇక్కడ third పార్టీ వారి విషయంలో అయితే కొంచెం పాజిటివ్గా అయితే ఉందండి. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్. ఇక్కడ మీ person వచ్చేసి third పార్టీ వారితో కన్నా మనసులో ఒకరి గురించి అయితే ఆలోచిస్తున్నారండి. ఆలోచన ఎలా ఉందంటే వారి మీదే ఇష్టం చూపిస్తున్నారు, వారి గురించే ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఆ ఆలోచన ఎవరి గురించి అంటే ఈ third పార్టీ వారైతే కాదు. ఇక్కడ third పార్టీ వారి వల్ల స్టక్ ఎనర్జీ ఫీల్ అవుతున్నారు. వారి మనసులో ఎవరి గురించో ఇష్టం అయితే చూపిస్తున్నారు. అది పాస్టా లేదంటే నెక్స్టా అంటే ఎనర్జీస్ బట్టి రీడింగ్ వస్తుంది. మీ person అయితే ఎవరితోనో ఎక్కువ ఎమోషన్ కనెక్షన్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్. ఈ third పార్టీ వారు వచ్చేసి మీ person ఎక్కడ దూరం అయిపోతారా అని భయంలో ఉండడం, మేనిఫెస్ట్ చేస్తున్నారండి వీరితో. అంటే ఈ మీ పర్సన్తో లైఫ్ ఉండాలి, అది మ్యారేజ్ కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు. మీ person వీరి నుండి దూరం అవ్వకూడదని గాడ్ని కూడా కోరుకుంటున్నారు. మీ person అంటే ఈ third పార్టీ వారికి చాలా ఇష్టం అండి, వదులుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఇక్కడ మీ person ప్రవర్తన ఈ third పార్టీ వారికి అనుమానం వచ్చేలా కనిపిస్తుంది. third పార్టీ వారు చాలా బాండింగ్గా ఉండటం, ఇక్కడ third పార్టీ వారు వచ్చి సిన్సియర్గా ఉన్నారు. మీ person విషయంలోనే కొంచెం డౌట్గా వారు ఫీల్ అవుతున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్. ఇక్కడ మీ person వచ్చేసి వారు ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారండి. ఇక్కడ third పార్టీ వారితో రిలేషన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, లేదా మీతో రిలేషన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, లేదంటే వారి లైఫ్లో ఏదైనా ఎవరైనా న్యూ పర్సన్తో లైఫ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారంటే అసలు వారి ఉద్దేశాలు ఏంటి, ఎవరితో లైఫ్ స్టార్ట్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, మనసులోని ఆలోచనలోని ఇదే ఆలోచన ఉందండి. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్. ఇక్కడ third పార్టీ వారు వచ్చేసి మీ person తోటి ఎక్కువ మాట్లాడాలని చూస్తున్నారు, కానీ ఇక్కడ మీ person వచ్చి అంత పట్టించుకోవట్లేదండి. మేబీ ఈ third పార్టీ వారిని బ్లాక్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందండి. మీ person వచ్చేసి వీరిని ఇగ్నోర్ చేయటం, బ్లాక్ చేయటం, అంత బాండింగ్ అయితే కనిపించట్లేదు. ఇక్కడ మోసం జరుగుతుంది అంటే వారి లైఫ్లో వారి మనసులో ఎవరినో కోరుకుంటున్నారు, ఎవరి గురించో ఆలోచిస్తున్నారు, ఎక్కువ అట్రాక్షన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ జరగబోయే సంఘటన ఏంటంటే third పార్టీ వారి విషయంలో ఈ third పార్టీ వారితో రిలేషన్ అయితే క్లోజ్ అయిపోతుంది. ఇక్కడ మీ person వచ్చేసి చాలా మారిపోయారండి. మీ person వచ్చి ఈ third పార్టీ వారిని మోసం చేయబోతున్నారు. ఈ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే మీ person ఈ third పార్టీ వారితో రిలేషన్ అయితే క్లోజ్ చేసేస్తున్నారు, క్లోజ్ చేయబోతున్నారు కూడా. ఇక్కడ third పార్టీ వారు వచ్చేసి మీ person విషయంలో కొంచెం భయంలో ఉండటం, అంటే ఈ రిలేషన్ బ్రేక్ అయిపోతుందేమో, కొత్త జీవితంలాగా ప్రారంభించాలి, మీ పర్సన్ని మార్చుకునేలా చేయాలి. వారు చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారండి, అంటే చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీ పర్సన్ని మంచిగా చూసుకోవాలి, మీ person వారి నుండి దూరం అవ్వకూడదు, ఎంతవరకు వారు హ్యాపీగా ఉంటారో వారికి మంచి చెడ్డ చూడడం, బాండింగ్ చూపించడం. కానీ మీ person వారితో మంచిగానే ఉంటున్నారు, కానీ కన్నింగ్ వేషాలు మాత్రం వేస్తున్నారండి. ఈ ఎనర్జీస్ కార్డులు అయితే మీ person ఈ third పార్టీ వారిని మోసం చేస్తున్నారు అండ్ వేరే వారిని ఎవరినో మోసం కూడా చేస్తున్నారు. మీ person ఆలోచన ఏంటంటే వారి జీవితం కొత్తగా ప్రారంభం అవ్వాలి అనుకుంటున్నారు. ఈ third పార్టీ వారితో రిలేషన్ కంటిన్యూ చేసే ఆలోచన అయితే లేదు. ఇక్కడ మేబీ third పార్టీ వారిని అయితే బ్లాక్ చేసేయడం అయితే జరిగింది. ఈ third పార్టీ వారు వచ్చేసేమో మీ పార్ట్నర్ని మ్యారేజ్ చేసుకోవాలనుకోవడం కానీ, లేదంటే వీరితో రిలేషన్ కంటిన్యూ చేయాలనుకోవడం కానీ, అండ్ మీ person వీరి వల్ల ఏదైనా లాభం అంటే డబ్బు పరంగా ఏదైనా హెల్ప్ తీసుకుంటే మాత్రం ఇక్కడ ఈ డబ్బు విషయంలో కూడా ఈ third పార్టీ వారిని మోసం చేయడం అయితే జరిగింది, జరుగుతుంది, జరగబోతుంది కూడా. ఇక్కడ ఎనర్జీస్ అయితే ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ అవబోతుందండి అండ్ రిలేషన్షిప్ అయితే క్లోజ్ అయిపోతుంది. నెక్స్ట్ రీడింగ్లో అయితే ఆ ఎనర్జీస్లో అయితే మీ person అసలు ఎవరి గురించి ఆలోచిస్తున్నారు, ఎవరితో లైఫ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారని ఎనర్జీస్ తీయడం అయితే జరుగుతుంది. అలానే ఈ third పార్టీ వారు మీ person విషయంలో ఏం ఆలోచనలు, ఉద్దేశాలు ఉన్నాయో దీనికి సంబంధించి ఎనర్జీస్ తీయడం అయితే జరుగుతుందండి. అంటే ఇక్కడ మీ person అండ్ ఈ third పార్టీ వారి గురించి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో ఎనర్జీస్ తీయాలి. అంటే ఇక్కడ మీ person మోసం చేస్తున్నారు కదా third పార్టీ వారిని, అసలు third పార్టీ వారి విషయంలో ఎందుకు మోసం జరుగుతుంది, ఎందుకు మోసం చేయాలి అనుకుంటున్నారంటే దీనికి క్లారిఫికేషన్ అండి. ఇవి సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో నేను ఇక్కడ ఏడు ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. మూడు ఎనర్జీస్ కార్డ్స్ ఏమో మీ person సంబంధించి ఎనర్జీస్ కార్డ్ అండ్ నెక్స్ట్ ఏమో ఈ third పార్టీ వారికి సంబంధించి మూడు ఎనర్జీస్ కార్డ్, సింగిల్ వన్ అంటే మధ్యలో ఒక కార్డు ఉంటుందండి, ఇదైతే అవుట్కమ్ అనమాట. దీనికి ఫస్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్ అయితే తీస్తాను. అంటే ఈ third పార్టీ వారికి మీ పర్సన్కి అసలు మధ్యలో ఏం జరుగుతుంది, ఏ విషయంలో మోసం చేయాలి అనుకుంటున్నారంటే మీ person వచ్చేసి మనీ మైండెడ్ person అండి. ఆలోచనలేమో ఒకరి మీద ఇష్టం చూపిస్తున్నారు అండ్ చేసే పనులేమో third పార్టీ వారిని స్వార్థంగా వాడుకుంటున్నారు. ఇక్కడ మీ person వచ్చేసి రెండు పడవల మీద ప్రయాణం అన్నట్టు ఉంటున్నారండి. వారి అవసరం ఒకరితో ఉంది, ఇష్టం ఒకరితో ఉంది. ఇలా మీ పర్సన్ మైండ్ సెట్ అయితే కనిపిస్తుంది. మీ పర్సన్కి పాసెసివ్నెస్ ఉంది, అలానే ఈ third పార్టీ వారికి కూడా పాసెసివ్నెస్ ఉంది. పాసెసివ్నెస్ అంటే మీ పర్సన్ వారి నుండి దూరం అయిపోతున్నారు, వారి లైఫ్లో ఎవరున్నారు అన్నట్టు వారు భయపడుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ విషయంలో చూస్తే ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీ పర్సన్ ఎవరి గురించో కాదండి, మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ పాస్ట్ లైఫ్కి కనెక్ట్ అయ్యారు, మీ గురించి ఆలోచిస్తున్నారండి. అంటే third పార్టీ వారితో కూడా మీ గురించి చెప్పడం అయితే జరిగి ఉంటుంది. అందుకే ఈ third పార్టీ వారు చాలా పాజిటివ్నెస్గా ఉన్నారు. అంటే మీతో రిలేషన్ కానీ అండ్ మీ లవ్ స్టోరీ కానీ ఏదో విషయం అయితే షేర్ చేసుకున్నారు. ఇక్కడ మీ పర్సన్ మనసులో మీ మీద ఇష్టం చూపిస్తున్నారు. పాస్ట్ లైఫ్ ఎనర్జీస్ కార్డ్ వచ్చింది అంటే మనసులో అయితే రిటర్న్ కావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ third పార్టీ వారు వచ్చేసి కన్ఫ్యూజన్ అండి. మీ పర్సన్ వీరికి దూరం అయిపోతున్నారా, లేదంటే వీరే దూరం చేసుకోవాలనుకుంటున్నారా, అసలు మీ మీ పర్సన్ వచ్చి వీరితో లైఫ్ కంటిన్యూ చేస్తారా లేదా అన్న భయంలో కనిపిస్తున్నారు. ఎందుకంటే third పార్టీ వారికి మీ గురించి అయితే తెలియడం అయితే జరిగింది. ఎందుకంటే మీ ఈ third పార్టీ వారితో అంత సఖ్యత అయితే లేదండి. మీ విషయంలోనే ఈ third పార్టీ వారి నుండి దూరంగా అయితే ఉంటున్నారు. అందుకే ఈ third పార్టీ వారికి ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది. ఇక్కడ మీ పర్సన్ విషయంలో ఈ ఎనర్జీస్ కార్డ్ ఏం సూచిస్తుందంటే మీ పర్సన్ ఏమో స్పై చేస్తున్నారు, అంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది ప్రతిదీ ఇంట్రెస్ట్గా తెలుసుకోవాలి, మీతో మాట్లాడాలనే ఉద్దేశం అయితే ఉంది. వారు ఇండైరెక్ట్గా మాట్లాడడం అండ్ డైరెక్ట్గానే ఫోన్ కానీ మెసేజ్ కానీ అయితే చేస్తారండి. third పార్టీ వారి మీద బోరింగ్గా ఫీల్ అవుతున్నారు, మీతోనేమో ఎఫెక్షన్ అయితే పెంచుకుంటున్నారు. ఇక్కడ మిమ్మల్ని అయితే గమనిస్తున్నారండి, ఫాలో అవుతున్నారు. మీరు ఎక్కడికి వెళ్ళినా ఫాలో అవటం, మీరు ఫోన్లో ఉన్నా ఫాలో అవటం, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉంటున్నాయి మీ పర్సన్. అండ్ నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్ third పార్టీ వారికి సంబంధించి third పార్టీ వారికి అయితే కన్ఫ్యూజన్ ఉందండి. అసలు మీ పర్సన్ డబ్బు విషయంలో ఏమైనా మోసం చేస్తున్నారా, లేదంటే వారిచ్చే లైఫ్ మీ పర్సన్కి అంత సెక్యూర్ లైఫ్ ఇవ్వట్లేదా? మీ పర్సన్ గురించి అయితే వీరు చాలా కష్టపడాలనుకుంటున్నారండి. రిలేషన్షిప్ అండ్ కెరీర్ని బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ అంటే మీ ఈ third పార్టీ వారికి చాలా ఇష్టం. మీ పర్సన్ ఏమో ఈ third పార్టీ వారితో అంత బాండింగ్ అయితే కనిపించక వారికి ఒక కన్ఫ్యూజ్ అయితే ఉంది. ఇక్కడ ఈ ఎనర్జీస్ కార్డ్ మీ పర్సన్ వచ్చేసి వారు ఒక గిరి గీసేసుకున్నారండి. అంటే టచ్ మీ నాట్లా ప్రవర్తిస్తున్నారు. అంటే వారు మాట్లాడితే మాట్లాడటం, వీరంతట వీరు మాట్లాడుకోకుండా ఉండటం, ఇగ్నోర్గా ఉండటం. అంటే మిమ్మల్ని ఎలా ఇగ్నోర్ చేసేవారు అంటే మీతో ఉంటూ వేరే రిలేషన్ ఉన్నప్పుడు మిమ్మల్ని ఎలా ఇగ్నోర్ చేసేవారు, ఇప్పుడు third పార్టీ వారిని కూడా అలానే ఇగ్నోర్ చేస్తున్నారు. మనసులో అయితే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఈ third పార్టీ వారితో లైఫ్ సంతోషంగా ఉండలేక ఈ బంధం నుండి బయటపడాలి అనుకుంటున్నారు. వారు ఒక స్టక్ ఎనర్జీ అంటే ట్రాప్ అయిపోయినట్టు వారు ఫీల్ అయిపోతున్నారండి. అంటే ఈ రిలేషన్లోకి వచ్చేసి ట్రాప్ అయిపోయారేమో, మీ విషయంలో తప్పు చేశారన్న భావన అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్ third పార్టీ వారు ఏం అనుకుంటున్నారంటే మీ పర్సన్ వారి లైఫ్ నుండి మూవ్ ఆన్ అయిపోతున్నారేమో అని మీ ఈ third పార్టీ వారు వచ్చి అయితే ఫీల్ అవుతున్నారు.
అంటే మీ person వచ్చేసి డిప్రెషన్లో ఉండటం, వారిని అసలు పట్టించుకోకపోవడం, ఈ third పార్టీ వారికి ఏమో మీ person మీద ఉద్దేశం, వారి లైఫ్ నుండి మూవ్ ఆన్ అయిపోతున్నారేమో, వారిని మోసం చేస్తున్నారేమో అన్న ఆలోచన అయితే వచ్చేసింది. ఈ టోటల్ ఎనర్జీస్ కార్డ్స్ ఏంటంటే మీ పర్సన్కి మీ మీద పొసెసివ్నెస్ అయితే ఉంది. అసలు మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారేమో, మీ ప్రేమ వారికే సొంతం అన్నట్టు మీ person అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ third పార్టీ వారేమో మీ person విషయంలో ఒక స్టెబిలిటీ లైఫ్ ఇవ్వాలి, వీరిని బాగా చూసుకోవాలి, వీరిని అంటే మీ person వీరిని అంత పట్టించుకోవట్లేదు కదా, అసలు వారి విష మీ person విషయంలో పట్టించుకునే విషయంలో వారు ఏమైనా తక్కువ చేశారేమో, ఇంకా మీ person విషయంలో కష్టపడాలి, వీరిని వదులుకోకూడదు, అంటే మీ person వదులుకోకూడదు, లైఫ్ని కంటిన్యూ చేయాలి. కానీ మీ person అంత మంచిగా లేకపోవడం, పాస్ట్ లైఫ్ గురించి కూడా ఎప్పుడో చెప్పి ఉంటారండి, ప్రజెంట్ కూడా చెప్పి ఉండొచ్చు. మేబీ ఇక్కడ కన్ఫ్యూజన్ అయితే ఉంది. ఇక్కడ మీ person మీకు మీ person వారి నుండి దూరం అయిపోయి పాస్ట్ లైఫ్లోకి వెళ్ళిపోతారేమో అన్న భయంలో వారు ఉన్నారు. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే మీ person అయితే డిప్రెషన్ అయితే కనిపిస్తుంది, మీ విషయంలో లో ఎనర్జీ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ third పార్టీ విషయంలో ట్రాప్ అయిపోయినట్టు, అంటే అనవసరంగా ఈ third పార్టీ రిలేషన్లోకి వచ్చామని, లేదంటే వీరి మాటలు విని ఈ లైఫ్ తెచ్చుకుందామని ఇలాంటి ఆలోచనలు అయితే ఉంటున్నాయి. ఇక్కడ మీ person అయితే వారి లైఫ్ నుండి మూవ్ ఆన్ అయిపోయారేమో అన్నట్టు ఫీల్ అవుతున్నారు. మేబీ ఇక్కడ మీ person వచ్చేసి వీరిని బ్లాక్ చేయడం కానీ, రిలేషన్ బ్రేక్ బ్రేక్ చేయడం కానీ సంథింగ్ ఏదే జరిగిందండి. ఈ ఎనర్జీస్ కార్డ్ ఇలా రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఎనర్జీస్లో అయితే ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది. ఇక్కడ మీరు అనుకోవచ్చు మీ person మనసులో ఎవరైనా న్యూ person ఉన్నారా అంటే, ఈ ఎనర్జీస్ కార్డులో అయితే న్యూ person కాదండి, పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మిమ్మల్ని గమనిస్తున్నారు. third పార్టీ వారిని అంత పట్టించుకోవట్లేదు. third పార్టీ వారికి ఏమో ఒక కన్ఫ్యూజన్ ఉంది. third పార్టీ వారికి ఏమో మీ పార్ట్నరే వారికి సొంతం అనుకుంటుంటే, మీ పార్ట్నర్ ఏమో మీరే వారికి సొంతం అన్నట్టు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఈ third పార్టీ వారు ఎంత ప్రేమ చూపిస్తున్నారో వారు అంత కంఫర్ట్గా ఫీల్ అవ్వట్లేదండి. ఒక విధంగా తప్పించుకుని తిరగాలని చూస్తున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్, ఇక్కడ నేను నాలుగు ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. అసలు మీ person ఆలోచనలో ఏముంది, అసలు ఏం జరుగుతుంది, third పార్టీ వారిని మోసం చేయవలసిన అవసరం ఏముంది, దీనికి సంబంధించి క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్ అండి. ఇదే లాస్ట్ రీడింగ్. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఏమో మీ person మీ person అయితే మోసం చేసే అవకాశం ఉంది, ఉద్దేశం ఉంది, చేస్తున్నారు కూడా. వారి ఆలోచనలే కాదండి, ప్రజెంట్ సిచ్యువేషన్లో కూడా ఇలానే కనిపిస్తున్నాయి. ఎలా అంటే మిమ్మల్ని ఎలా మోసం చేశారో అంటే మీకు తెలియకుండా వేరే రిలేషన్లోకి వెళ్ళడం, ఇప్పుడు third పార్టీ వారు తెలియకుండా మీతో రిలేషన్లోకి రావాలనుకోవడం, ఇలాంటి ఆలోచనలు అయితే చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఇక్కడ క్లారిటీ రావడం అయితే జరిగింది. మీ person మీ లైఫ్లోకి వచ్చేయాలి అనుకుంటున్నారు. ఇక్కడ వారు ఏం నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారంటే మీకైతే ప్రపోజల్ ఇవ్వబోతున్నారండి. మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయడం అయితే జరుగుతుంది. మీ లైఫ్లోకి ఎవరైనా పాజిటివ్ పర్సన్తో మాట్లాడించడం కానీ వారి ఫ్రెండ్స్తో మాట్లాడించడం కానీ అయితే జరగబోతుంది. టోటల్లీ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే మీ పర్సన్కి మనీ మైండెడ్ పర్సన్ అయితే అన్నట్టు సూచిస్తుంది. మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అండ్ మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలనుకోవడం కానీ ఇలాంటివి అయితే సూచిస్తున్నాయి. ఈ third పార్టీ వారు కొంతమంది విషయంలో అయితే ఈ third పార్టీ వారు మీ పర్సన్ ఎంత మంచిగా చూసుకున్నా, అంటే వారు డబ్బు పరంగా కానీ లగ్జరీ లైఫ్ పరంగా ఏ విధంగా ఇచ్చినా సరే ఈ పర్సన్ ఈ లైఫ్లో కంటిన్యూ చేయాలనే ఉద్దేశం అయితే ఉండట్లేదండి. ఇక్కడ మీ పర్సన్ అయితే ఈ third పార్టీ వారిని దూరం చేయాలి, దూరం చేసుకోవాలి, వీరిని మోసం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది, చేస్తున్నారు కూడా. మీ పర్సన్ వేరే వారితోని, అంటే కొంతమంది విషయంలో జరుగుతుందేమో, మీ పర్సన్ వేరే వారితో కూడా కొత్త పర్సన్ తోటి మాట్లాడుతున్నారు. ఆ కొత్త పర్సన్తో కూడా మీ గురించి చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్కి ప్రపోజల్ ఇచ్చింది కూడా వారికన్నా చిన్నవారండి. సో మీ పర్సన్కి ఈ ప్రపోజల్ అయితే అంత ఏమీ తీసుకోవట్లేదు. మీ విషయంలోనే వారు క్లారిటీగా ఉండటం, ఇంకా మీ గురించి అన్ని విధాలుగా తెగించేశారండి. ఇక్కడ third పార్టీ వారిని డబ్బు పరంగా మోసం చేస్తున్నారు అండ్ బంధం పరంగా మోసం చేస్తున్నారు. అన్నిట్లకన్నా మీరే వారికి ఇంపార్టెన్స్ అన్నట్టే సూచిస్తున్నాయి. మీ పర్సన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే third పార్టీ వారిని మోసం చేస్తున్నారు. మిమ్మల్ని ఎలా మోసం చేశారో ఈ third పార్టీ వారిని కూడా అలానే మోసం చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ మోసం ఎలా అంటే third పార్టీ వారు డబ్బు విషయంలో అయితే third పార్టీ వారిని మోసం చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి మీ లైఫ్లోకి రావాలనే ఆలోచన ఉంది. ఇంకా వారు నిర్ణయం కూడా అలానే ఉందండి. వారి నుండి మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయవచ్చు, లేదంటే అన్ఎక్స్పెక్టెడ్గా మిమ్మల్ని మీట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ third పార్టీ వారిని ఆల్రెడీ బ్లాక్ చేసేయడం అండ్ బ్రేకప్ చెప్పడం ఏదో జరిగింది. ఇక్కడ మీ person new beginning life చేయబోయేది మీతోనే. ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఒక న్యూ పర్సన్ రావడం అయితే జరిగిందండి. ఇంకా వారు అనుకోవడం ఏంటి అంటే ఇంకా మీరే వారికి రైట్ పర్సన్ అని, ఈ third పార్టీ వారితో అంత లైఫ్ బోరింగ్గా ఫీల్ అవ్వటం, కొత్త పర్సన్స్తో కూడా అంత నమ్మదగిన వారు కాదని ఇలా మీ పర్సన్ అయితే ఆలోచనలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఎనర్జీస్ కార్డ్స్ బట్టే మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ రోజు ఎనర్జీస్ రావడం మాత్రం మీ పర్సన్ సంబంధించి, ఈ third పార్టీ వారికి సంబంధించి. ఇక్కడ third పార్టీ వారితో రిలేషన్ బాగుందా అంటే మీ పర్సన్ అయితే ఈ third పార్టీ వారిని మోసం చేస్తున్నారు. మోసం కూడా జరుగుతుంది కొంతమంది విషయంలో, త్వరలో కూడా జరగబోతుందని కూడా ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి సూచిస్తున్నాయి. ఇవండి ఈరోజు ఎనర్జీస్ కార్డ్. ఈ రీడింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.